హలో ఎవ్రీవన్, నేను హరగోపాల్. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ చాలా సీరియస్ ప్రిపరేషన్లో ఉంటారు అనుకుంటున్నాను. సో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అలాగే టీజీటీ మ్యాథ్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఎక్కువ మంది టెన్షన్ పడుతున్న విషయం ఇంటర్మీడియట్ కంటెంట్. సో ఇప్పటివరకు నేను చేసిన కంటెంట్ అంతా సార్ట్ అవుట్ చేసి చేశాను నేను. సో ఇప్పటివరకు ఇంకా చేయకుండా ఉండిన టాపిక్స్ కోనిక్ సెక్షన్స్ ఒకటి, మ్యాథమెటికల్ ఇండక్షన్ ఒకటి, ఫంక్షన్స్ ఒకటి, పార్షియల్ ఫ్రాక్షన్స్ ఒకటి, ప్రాబబిలిటీ ఒకటి. మేబీ నేను ఏదైనా మిస్ అయ్యి ఉండొచ్చు వన్ ఆర్ టూ టాపిక్స్. ఇవన్నీ నాకు ఒక త్రీ ఫోర్ డేస్ టైం ఇవ్వండి. మండే నుంచి ఎవ్రీడే ఒక వీడియో డెఫినెట్గా ఈ మిగిలిపోయిన టాపిక్స్ మీద డెఫినెట్గా చేయడానికి ట్రై చేస్తాను. సో దాని గురించి మీరేం టెన్షన్ పడకండి. As much as I can, అంటే నేను ఎంతవరకు కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి నేను ప్రిపేర్ అయ్యి చెప్పాలి కాబట్టి నేను కొంచెం టైం తీసుకొని చెప్తున్నాను. టెన్త్ క్లాస్ వరకు ఏ టాపిక్ అడిగినా ఇమీడియట్గా నేను చేయగలను. కానీ ఇలాంటి టాపిక్స్ అది కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాల్సి వచ్చినప్పుడు డెఫినెట్గా ప్రాపర్ హోంవర్క్ చేసిన తర్వాతే ఇలా నేను షేర్ చేసుకోగలను కాన్ఫిడెంట్గా. ఇకపోతే ఏదైతే మనకి టీజీటీ లేదా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ syllabus ఉందో వీటి మీద అనాలిసిస్ నేను ఆల్రెడీ చెప్పాను, ఏవేవి ఇంటర్మీడియట్ టాపిక్స్, ఏవేవి టెన్త్ క్లాస్ టాపిక్స్ అని. నేను ఒకసారి రీసెంట్గా నిన్న కూర్చొని సార్ట్ అవుట్ చేశాను అనమాట, ఇప్పటివరకు ఏమేమి చేశానని. ఈ టాపిక్స్ మీద మీరు ఓపెన్ చేసి చెక్ చేస్తే నేను చేసిన క్లాసెస్ ఆటోమేటిక్ మీద లెవెన్ వీడియోస్ ఉన్నాయి, నెంబర్ సిస్టమ్ మీద ఫార్టీ టూ వీడియోస్ ఉన్నాయి, జామెట్రీ మీద నైన్టీన్ ఉన్నాయి, మెన్సురేషన్ మీద ఫోర్ ఉన్నాయి, అలాగే ఆల్జిబ్రా మీద ట్వంటీ ఉన్నాయి, స్టాటిస్టిక్స్ మీద టూ, ప్రాబబిలిటీ మీద సెవెన్, కోఆర్డినేట్ జామెట్రీ ఇంటర్మీడియట్తో కూడా కలుపుకొని లెవెన్ వీడియోస్ ఉన్నాయి, ట్రిగ్నామెట్రీ మీద మొత్తం ఎయిటీన్ వీడియోస్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ అండ్ టెన్త్ క్లాస్ కలుపుకొని. వెక్టర్ ఆల్జిబ్రా మీద త్రీ వీడియోస్ చేశాను, క్యాలిక్యులస్ మీద నాలుగు వీడియోస్ చేశాను. ఇప్పటివరకు చేసిన వీడియోస్ ఇది. ఇవి కాకుండా అంటే ఈ టాపిక్స్కి రిలేటెడ్ ఉన్న వీడియోస్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఇవి కాకుండా ప్రీవియస్ ఇయర్ పేపర్స్, అలాగే ప్రీవియస్ టెట్ పేపర్స్, డిఫరెంట్ ఎగ్జామ్స్లో వచ్చిన ప్రాబ్లమ్స్ పికప్ చేసి దాదాపు అవి ఒక హండ్రెడ్ ప్రాబ్లమ్ వీడియోస్ దాకా ఉన్నాయి. ఇవన్నీ చూస్తే మీకు కంటెంట్ మీద మీకు ప్రాపర్ రిసోర్స్ లాగా ఉపయోగపడుతుంది అన్నది నా ఒపీనియన్. సో ఎలాంటి కన్ఫ్యూజన్ పెట్టుకోకుండా ఏ టాపిక్ మీరు ప్రిపేర్ అవుతున్నారో ఆ టాపిక్కి సంబంధించిన వీడియోస్ మీరు ఫాలో అయితే, నా ఉద్దేశం నా వీడియోస్ అని కాదు, అలాంటి వీడియోస్ ఫాలో అయితే సో మీకు డెఫినెట్గా హెల్ప్ అవుతుంది ప్రిపరేషన్లో. సో ఇంటర్ కంటెంట్ గురించి నేను చెప్పాలనుకున్నది అది. కమింగ్ డేస్లో ఒక త్రీ ఫోర్ డేస్లో probably Monday onwards every day నేను ఒక వీడియో ఈ టాపిక్స్ మీద, పెండింగ్ ఉన్న టాపిక్స్ మీద వన్ బై వన్ చేసుకుంటూ వస్తాను. సో ఇక్కడ కూడా దాదాపు ఇంటర్మీడియట్ టాపిక్స్ చాలా ఉన్నాయి, మీరు ఫాలో అవ్వండి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నేను రాసి పెట్టుకున్నాను ఏమని చెప్పాలి అని. సో చాలామంది కంటెంట్ ప్రిపేర్ అవుతున్నప్పుడు కంప్లీట్ మీరు నేర్చుకోవాలనుకున్న కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఇలా ఎవరైనా పర్సన్ వచ్చి చెప్ చెప్పడంతోనో లేకపోతే వీడియోస్ చూడడంతోనో అక్కడి నుంచే హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలని మీరు అనుకుంటూ ఉంటారు. అది చాలా తప్పు. టీచర్స్ దగ్గర నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. దాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటే ఎయిటీ పర్సెంట్ మీ ప్రాక్టీస్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ మెన్సురేషన్ ఉంది. మెన్సురేషన్లో నేను నాలుగు వీడియోస్ చేస్తాను. మహా అంటే ఫార్ములాస్ ఏంటి, దాంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, వస్తే ఎలా సాల్వ్ చేస్తాం అని మాత్రమే ఒక నాలుగు వీడియోస్లో చెప్పాను. It doesn't mean that ఈ నాలుగు వీడియోస్ మీరు ప్రాపర్గా చూసేసినంత మాత్రాన మెన్సురేషన్లో ఏ క్వశ్చన్ ఇచ్చినా మీరు ఆన్సర్ చేస్తారనే గ్యారంటీ లేదు. ఎప్పుడు చేయగలరు మీరు? ఈ నాలుగు వీడియోస్ చూసి మీరు కంటిన్యూగా ఇలాంటి ప్రాబ్లమ్స్ చేస్తూనే ఉంటే మీకు అప్పుడు దాని మీద కమాండ్ వస్తుంది. సో చాలామంది మిస్కన్సెప్షన్ అనమాట, ఊరికే వీడియోస్ చూస్తూ ఉంటే, నేను మాట్లాడుతుంది కంటెంట్ గురించి మాత్రమే, అది కూడా మ్యాథ్స్ కంటెంట్ గురించి మాత్రమే. సో చాలామందికి అపోహ ఏంటంటే ఇలా వీడియోస్ చూడడము లేదా కంటిన్యూగా మార్నింగ్ టు ఈవినింగ్ క్లాసెస్ వినడము చేస్తే మనకి కంటెంట్ మీద కమాండ్ వచ్చేస్తుంది అనుకుంటారు. చూస్తే తీరా చూస్తే ఏదైనా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ చేస్తున్నప్పుడు చాలా మిస్టేక్స్ పోతూ ఉంటే మీకు అన్నెసరీ టెన్షన్ అనమాట. సో బిలీవ్ మీ, మీరు ఏదైనా ఒక టాపిక్ ఒక వన్ అవర్ మీరు విన్నారు అంటే వన్ అవర్లో మీరు నేర్చుకున్న ఇన్ఫర్మేషన్ అంతా పర్ఫెక్షన్ రావడానికి కనీసం టూ టు త్రీ అవర్స్ అయినా రిలవెంట్ ప్రాబ్లమ్స్ పికప్ చేసుకొని మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మీకు అలవాటు అవుతాయి, ప్రాక్టీస్ జరుగుతుంది, మీరు నేర్చుకున్న విషయం మీద కమాండ్ వస్తుంది. సో ఇది తెలియకుండా చాలామంది కేవలం వీడియోస్ చూస్తే, కంటిన్యూగా ఏదైనా క్లాసెస్ వింటే నాకు సబ్జెక్ట్ అర్థమైపోతుంది అనుకుంటున్నారు. It doesn't happen like that. ఎలా ఉంటుందంటే, సపోజ్ మనం ఏదన్నా ఒక వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కి వెయిట్ పుటప్ చేయాలి, నేను సపోజ్ ఎయిటీ ఉన్నాను, నైంటీ చేయాలి అంటే పది కేజీలు పెరగాలి కాబట్టి పది కేజీలు ఫుడ్ తింటే పది కేజీలు పెరగాలి. పది కేజీలు ఫుడ్ తింటే అది లోపలికి వెళ్ళి సింక్ అయ్యి నా బాడీకి ప్రోటీన్స్ విటమిన్స్ అందిస్తే నేను పెరిగే వెయిట్ మహా అంటే వన్ కిలో టూ కిలోస్ ఉంటుంది. అలాగే మీకు ఒక కంప్లీట్ సెట్ ఆఫ్ నాలెడ్జ్ రావాలంటే వన్ అవర్ వినగానే మీకు వచ్చేస్తుంది. వన్ అవర్ మీరు విన్న నాలెడ్జ్ కరెక్ట్గా మాట్లాడితే ఒక టెన్ మినిట్స్ ఆఫ్ నాలెడ్జ్తో సమానం అవుతుంది. మీరు దాన్ని వన్ అవర్ చేసుకోవాలంటే వెనక two to three hours of practice చేయాలి. ఇక్కడ మీకు వచ్చే డౌట్, టెక్స్ట్ బుక్లో ప్రాబ్లమ్స్ చేస్తే సరిపోతుందా? నేనైతే ప్రాక్టీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓన్లీ టెక్స్ట్ బుక్ చేస్తే మీకు ఆ కాన్సెప్ట్ మీద ఐడియా అనేది బేసిక్ లెవెల్లో ఫామ్ అవుతుంది. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయగలమన్నది కేవలం టెక్స్ట్ బుక్ చేస్తే కాన్ఫిడెంట్గా రాదు. కాబట్టి మీరు టెక్స్ట్ బుక్లో ఒక ఒక ప్రాబ్లం లేదా ఒక కాన్సెప్ట్ నేర్చుకుంటే టెక్స్ట్ బుక్లో ఉండే ప్రాబ్లమ్స్ అన్ని చేసిన తర్వాత అదే కాన్సెప్ట్ మీద మీకు బయట రిసోర్సెస్లో దొరికే నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ పికప్ చేయాల్సి ఉంటుంది లేదా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను మీకు ఒక ప్రాపర్ ఐడియా కోసం. సో కొన్ని టాపిక్స్ అయితే మీకు టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా స్ట్రైట్ అవే కనపడవు. ఇక్కడ నేను ఒక పర్టికులర్ థింగ్ తీసుకున్నాను. ఇది two thousand eighteen school assistant maths paper. School assistant maths పేపర్లో మ్యాథ్స్ కంటెంట్ మాత్రమే నేను ప్రింట్అవుట్ తీసుకున్నాను. ఇది two thousand eighteen A P D S C paper. ఇది దీంట్లో ఒక క్వశ్చన్ చూడండి. If x minus five x minus five is the mean proportional between, నేను తెలుగులో కూడా చెప్తాను, you need not to worry. X minus five అనేది ఎక్స్ ప్లస్ టూకి ఎక్స్ ప్లస్ నైన్కి మధ్య మీన్ ప్రపోర్షనల్ అయితే what is the value of x? తెలుగులో చెప్తున్నాను, ఎక్స్ ప్లస్ టూ మరియు ఎక్స్ ప్లస్ నైన్ల అనుపాత మధ్యము ఎక్స్ ప్లస్ ఫైవ్ అయితే what is the value of x? Mean proportional అంటే మీరు ఈ ప్రాబ్లం రాగానే మీరు రికాల్ చేయాల్సింది ఏంటి తెలుసా? అసలు మీన్ ప్రపోర్షనల్ అంటే ఏంటి? దీన్నే జామెట్రిక్ మీన్ అని కూడా అంటారు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాబ్లం పక్కకి పెట్టి if mean proportional ఇలా రాసి పెడుతున్నాను, ఈ ప్రాబ్లం తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ప్రాబ్లం కనపడగానే దీని వెనక మీరు రికాల్ చేసుకోవాల్సిన విషయాలు ఏంటి అన్నది ఖచ్చితంగా ఈ వేలో మీరు చూడగలగాలి ప్రాబ్లం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ suppose let A and C are two real numbers. నేను తెలుగులో కూడా చెప్తాను, ఏబిలు రెండు వాస్తవ సంఖ్యలు అయితే, అంతే కదా, రియల్ నంబర్స్ వాస్తవ సంఖ్యలు అయితే జాగ్రత్త చూడండి, A plus C by two అనేది A plus C by two అనేది అర్థమెటిక్ మీన్ అంటాం, అంక మధ్యమము అని పిలుస్తాం, అంక మధ్యమము అని పిలుస్తాం. A plus C by two అంటే ఈ రెండింటిని యాడ్ చేసి డివైడెడ్ బై, సో కన్ఫ్యూజన్ ఎందుకు బి అనే పెట్టుకుందాం. ఏ ప్లస్ బి బై టూని అంక మధ్యమం అంటాం. స్క్వేర్ రూట్ ఆఫ్ ఏబిని జామెట్రిక్ మీన్ అంటాం, దీన్నే గుణ మధ్యమం అని పిలుస్తారు, అనుపాత మధ్యమం అని కూడా పిలుస్తారు, జామెట్రిక్ మీన్ అని పిలుస్తారు. అంటే రెండు నెంబర్లు తీసుకుంటే ఆ రెండు నెంబర్లని యావరేజ్ చేస్తే దీన్ని యావరేజ్ అని, సగటని, ఇంకేం పిలుస్తాం, అర్థమెటిక్ మీన్ అని పిలుస్తాము. దీన్ని జామెట్రిక్ మీన్, మీన్ ప్రపోర్షనల్, తెలుగులో అయితే అనుపాత మధ్యమము, ఇంకొక వర్డ్ కూడా ఉంది గుణ మధ్యమము అని. జామెట్రిక్ మీన్ అనేది జామెట్రిక్ ప్రోగ్రెషన్లో నుంచి వచ్చింది కాబట్టి జామెట్రిక్ ప్రోగ్రెషన్ అంటే గుణశ్రేణి కాబట్టి గుణ మధ్యమం అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఇది సో ఇప్పుడు ఈ కాన్సెప్ట్ చూడండి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది మనకి? ఈ కాన్సెప్ట్ స్ట్రైట్ అవే టెక్స్ట్ బుక్లో ఇలా మెన్షన్ చేసి లేదు. మనకి టెన్త్ క్లాస్లో లాస్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్లో ఆంధ్రప్రదేశ్లో చెప్తున్నాను, ప్రోగ్రెషన్స్ అనే చాప్టర్ ఉంది, దాంట్లో అర్థమెటిక్ ప్రోగ్రెషన్స్ ఉన్నాయి, జామెట్రిక్ ప్రోగ్రెషన్స్ కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం జామెట్రిక్ ప్రోగ్రెషన్స్ తీసేసి ఓన్లీ అర్థమెటిక్ ప్రోగ్రెషన్ పెట్టారు. అయినప్పటికీ ఈ కాన్సెప్ట్ ఇంత క్లియర్గా టెక్స్ట్ బుక్లో మెన్షన్ చేయబడలేదు. బట్ టూ థౌజండ్ ఎయిటీన్ పేపర్లో ఈ క్వశ్చన్ ఇచ్చారు.
సో ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది, కేవలం టెక్స్ట్ బుక్ మీద డిపెండ్ అయిపోతే మనం ఎగ్జామ్కి రెడీ అవుతామంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఒక ప్రాబ్లం ఇచ్చిన తర్వాత దాని వెనక ఉండే ఎంటైర్ కాన్సెప్ట్, ఆ కాన్సెప్ట్కి చుట్టూ ఉండే డిఫరెంట్ కనెక్టెడ్ థింగ్స్ మీరు అర్థం చేసుకోవాలి. ఈ అనాలసిస్ అనేది మీకు సబ్జెక్ట్ మీద కమాండే కాదు, ఇంట్రెస్ట్ అండ్ ఇష్టాన్ని కూడా పెంచుతుంది. అది మీరు అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ కాన్సెప్ట్తో, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఏ, ఇది బి అనుకోండి. మీన్ ప్రపోర్షనల్ అంటే ఏబికి మీన్ ప్రపోర్షనల్ ఇదే చెప్తున్నారు. ఏబికి మీన్ ప్రపోర్షనల్ అంటే స్క్వేర్ రూట్ ఆఫ్ ఏబి కదా. ఇదంతా రబ్ చేసేస్తున్నాను నేను, ఇదంతా రబ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఎక్స్ మైనస్ ఫైవ్ అనేది square root of x plus two x plus nine అంతే కదా. ఏబి అనుకుంటే స్క్వేర్ రూట్ ఆఫ్ ఏబి అనేది జామెట్రిక్ మీన్ లేదా గుణ మధ్యమము లేదా మీన్ ప్రపోర్షనల్ లేదా ఇంకేదైనా చెప్పాన వర్డ్ అనుపాత మధ్యమము వాళ్ళు ఇచ్చింది అని చెప్పారు. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ స్టాప్స్ చేస్తే స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్, ఇరువైపులా వర్గం చేస్తే x minus five whole square equal to x square plus nine x plus two x plus eighteen. So x square plus twenty five minus ten x equal to x square plus nine x, sorry direct రాస్తున్నాను, eleven x plus eighteen. X square x square gets cancel. ఈ దీన్ని ఇతలు పంపిద్దాం, ఎయిటీన్ ఇతలు పంపిద్దాం. సో ఏమొస్తుంది నాకు, twenty five minus eighteen equal to twenty one x, seven equal to twenty one x, x equal to seven by twenty one. Simplify చేస్తే వన్ బై త్రీ వచ్చింది. So answer yes. Sorry miss అయింది మీన్ ప్రపోర్షనల్ అని, సారీ ఇక్కడ ప్రింటింగ్ సరిగ్గా కనపడలేదు నాకు. ఎక్స్ ప్లస్ ఫైవ్ అని ఇచ్చినారు. సరే ప్రస్తుతానికి ఎక్స్ మైనస్ ఫైవ్ అనుకుందాం, వాల్యూ అయితే వచ్చింది కదా, అక్కడ వేరేది వచ్చింది, అంటే మీన్స్ నేను సరిగ్గా చూడలేదు. ఇది ఎక్స్ ప్లస్ ఫైవ్ అని ఇచ్చారు. సపోజ్ ఎక్స్ మైనస్ ఫైవ్ అనుకుంటే x value one by three వచ్చింది. సో ఇప్పుడు ఈ ప్రాబ్లం చూడగానే మీకు ఓకే మనం చేసాము వచ్చేసింది అని వదిలేయకుండా ఇప్పుడు ఈ కాన్సెప్ట్తో జామెట్రిక్ మీన్తో ఎక్స్తో రిలేట్ చేసి ప్రాబ్లం ఇచ్చారు. అర్థమెటిక్ మీన్తో ఎందుకు ఇవ్వకూడదు, వేరే నెంబర్స్ పెట్టి ఎందుకు ఇవ్వకూడదు, ఫ్రాక్షన్స్ పెట్టి ఎందుకు ఇవ్వకూడదు. ఈ అనాలిసిస్ అనేది మీరు ఈ ప్రాబ్లం అయిపోయిన తర్వాత ఆగి ఆలోచించగలగాలి. ఎలా ఇచ్చినా ఈ కాన్సెప్ట్ మీద అర్థమెటిక్ మీన్ అయినా జామెట్రిక్ మీన్ అయినా నేను కాన్ఫిడెంట్గా చేయగలను అన్న ఐడియా మీకు ఖచ్చితంగా రావాలి. రావాలి అంటే ప్రతి ప్రాబ్లం దగ్గర ఇట్లా ఆగి ఆలోచించగలగాలి. ఎగ్జామినేషన్లో ఎవ్రీ ప్రాబ్లంకి మీకు అరౌండ్ వన్ మినిట్ టైం, అంటే వన్ మినిట్లో టకటక చేసి పడాలి. కానీ మీరు ఇంట్లో కూర్చొని కంటెంట్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ప్రతి క్వశ్చన్ దగ్గర మీరు ఒక టూ టు త్రీ మినిట్స్ ప్రశాంతంగా ఆలోచించగలగాలి. ఈ ప్రాబ్లం ఎలా ఫ్రేమ్ చేశారు, ఏమి టెస్ట్ చేయడానికి మీ ఈ ప్రాబ్లం ఇచ్చారు, ఈ ప్రాబ్లంలో ఏం టెస్ట్ చేసి చూడండి, కేవలం జామెట్రిక్ మీన్ అనే కాన్సెప్ట్ మాత్రమే కాదు, ఇది కరెక్ట్గా మల్టిప్లై చేయగలుగుతున్నారా లేదా, ఇక్కడ సాల్వ్ చేస్తే ఈ స్క్వేర్ రూట్ పోతుందన్న విషయం ఐడెంటిఫై చేయగలుగుతున్నారా లేదా. అంటే ఇది మరి టీచర్స్కి ఆ మాత్రం తెలీదా అని మీరు అనొచ్చు. ఇక్కడ నేను టీచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పట్లేదు. ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు దాని వెనక రిలేట్ అయి ఉండే ప్రతి కాన్సెప్ట్ టెస్ట్ చేస్తున్నట్టే కదా, అది మీరు నోటీస్ చేయాలి. సో మరి టెక్స్ట్ బుక్ చేస్తే సరిపోదు అని నేనే క్లియర్గా చెప్తున్నాను. మరి టెక్స్ట్ బుక్ చేస్తే సరిపోయినప్పుడు మోర్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎక్కడ జరుగుతాయంటే దొరుకుతాయంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను, R D Sharma is the best choice. More number of questions వస్తాయి. అయితే ఆర్డి శర్మలో ప్రతి కాన్సెప్ట్ ఉంటుందా అంటే ఇప్పుడు చూడండి, ఈ జామెట్రిక్ అనేది ఉండకపోవచ్చు. అర్థమెటిక్లో అర్థమెటిక్ అనే దాంట్లో ప్రాఫిట్ అండ్ లాస్ అని, స్పీడ్ డిస్టెన్స్ టైం అని ఇలా కొన్ని టాపిక్స్ ఉన్నాయి. ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో చాలా నామినల్గా ఒక ఐదు లేదా పది ప్రాబ్లమ్స్ మాత్రమే ఇవ్వబడి ఉన్నాయి. బట్ దాని మీద మోర్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ చేయాలంటే ఇప్పుడు నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు ఈ బుక్స్ అన్నీ నేను ఈ మధ్య కాలంలో కొన్నవి కాదు, ఈ బుక్స్ అన్ని నేను ప్రిపేర్ అవుతున్నప్పటి నుంచి నా దగ్గర పెట్టుకున్న బుక్స్. దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది ఒక్కొక్క బుక్ యొక్క ఏజ్. సో దీంట్లో అఫ్కోర్స్ ఇది బ్యాంక్ పీఓలు ఎస్బీఐలు ఏదో ఇచ్చారు, కానీ నా ఇంటెన్షన్ నాకు ఎక్కువ ప్రాక్టీస్ చేయడానికి ప్రాబ్లమ్స్ కావాలి. నేను చేసే ప్రాబ్లమ్ ఎగ్జామ్కి వస్తుందా రాదా అన్నది నేను ఓపెన్ చేస్తున్నప్పుడే టాపిక్ చూడండి మీకు ఇక్కడ కనబడతా ఉంటాయి. ఇవన్నీ టిక్స్ చూడండి, ఇవన్నీ టిక్స్ ఏవైతే పెట్టుకున్నానో ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు పెట్టుకున్నవి టిక్స్. సో నాకు ఎక్కువ ప్రాక్టీస్ కావాలి. ప్రాక్టీస్ కావాలంటే టక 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 ఓపెన్ చేసి ఒకటే కాన్సెప్ట్ మీద minimum twenty thirty forty fifty problems వేస్తే నాకు కాన్ఫిడెన్స్ వస్తుంది, ఎస్ నేను ఎలాంటి ప్రాబ్లం అయినా చేయగలను. సో మీరు వంద ప్రాబ్లం వంద టాపిక్స్ ఉంటే వంద టాపిక్స్ ప్రిపేర్ అవ్వడం కంటే కూడా మీరు ప్రిపేర్ అయ్యే సెవెంటీ లేదా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ టాపిక్స్ ఎలా క్వశ్చన్ ఇచ్చినా నేను ఆన్సర్ చేయగలను అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ప్రాక్టీస్ చేసినప్పుడే ఎగ్జామ్ని కాన్ఫిడెంట్గా ఫేస్ చేయగలరు. ఆ మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఏదైతే మీరు వదిలేస్తారో చూసారా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మోర్ ప్రాక్టీస్ చేయడం వల్ల కాస్తో కూస్తో ఇమాజినరీ పవర్ పెరుగుతుంది, గెస్సింగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే సిక్స్త్ సెన్స్ అంటారు చూసారా, అది పెరుగుతుంది. సో ఆటోమేటిక్గా ఆ ట్వంటీ క్వశ్చన్స్లో కూడా ఒక ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ మీరు గెస్సింగ్తో మీరు ఫైండ్ అవుట్ చేయగలరు కరెక్ట్ ఆన్సర్ని. దానివల్ల కూడా మనకి మార్క్స్ యాడ్ అవుతాయి. అంటే ఇక్కడ నా ఉద్దేశం గుడ్డిగా రాలేమని కాదు, మీరు వదిలేయడం వదిలేసే ప్రాబ్లమ్స్లో కూడా మార్క్స్ స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పడమే నా ఉద్దేశం. సో ఓవరాల్గా మ్యాథ్స్ కంటెంట్ విషయంలో నేను స్పెసిఫిక్గా చెప్పాలనుకున్నది ఇది. సో టెన్త్ క్లాస్ వరకు ఏ టాపిక్ అయినా దాదాపు అన్ని టాపిక్స్ నేను కవర్ చేశానని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏదన్నా టాపిక్ ఐడియా ఉండి నేను ఇంకా చెప్పలేదనుకుంటే ఇంటర్మీడియట్ కంటెంట్ అయితే మాత్రం నేను నాకు ఒక త్రీ ఫోర్ డేస్ టైం ఇవ్వండి. నేను మండే నుంచి డైలీ ఒక వీడియో డెఫినెట్గా ఇంటర్మీడియట్ మీద పెట్టడానికి ట్రై చేస్తాను. టెన్త్ క్లాస్ వరకు వరకు అయితే అన్ని టాపిక్స్ కవర్ చేశాను, ప్రీవియస్ పేపర్స్ డిస్కస్ చేశాను. డెఫినెట్గా ఇవన్నీ మీకు హెల్ప్ అయ్యే ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఎంతవరకు వాడుకుంటారనేది మీ చేతుల్లో ఉంటుంది. సో మీకు మీ కంటెంట్ ప్రిపరేషన్లో నా దగ్గర నుంచి ఏదైనా సపోర్ట్ కావాలంటే feel free to mention the comments. ఖచ్చితంగా కమింగ్ డేస్ అంతా హాలిడేస్ కాబట్టి నాకు దొరికిన టైంలో ఖచ్చితంగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు చేద్దాం అనుకున్నాను కానీ ఏ టాపిక్ మీద చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఇంటర్మీడియట్ టాపిక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా నేను కొంచెం ప్రియార్ హోంవర్క్ చేసి చెప్పాలి కాబట్టి సో అందుకనే ఈ టాపిక్స్ పెండింగ్ ఉన్నాయి. ఇవి టాపిక్స్ నేను మండే నుంచి చేస్తానని చెప్పాను. I hope I made it very clear what I want to say in this particular video. And ఇంకొక చిన్న విషయం ఏంటంటే కొంతమంది English medium material, Telugu medium material ఇలా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కంటెంట్ అయితే అంటే మ్యాథ్స్ కంటెంట్ వరకు అయితే మీరు ఇంగ్లీష్ మీడియంలో అయినా తెలుగు మీడియంలో అయినా క్వశ్చన్ చూడగానే వాళ్ళు ఏం అడుగుతున్నారు అన్న విషయం మీకు అర్థమైపోతుంది కాబట్టి పెద్దగా భయం ఏమి ఉండదు, అంటే పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఈ మెథడాలజీ కానీ పిఐ కానీ ఇలాంటి చోట అసలు మీకు రిలవెంట్ మీడియంలో ఎస్పెషల్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్లో మాకు మెటీరియల్ దొరకట్లేదు అని అంటున్నారు. ఇక మనకి వేరే ఆప్షన్ లేదు, మీరు వెతికి ట్రై చేయాల్సిందే. ఆర్ఎల్స్ ఉన్న తెలుగు మీడియం టాపిక్స్ చదువుతూ తెలుగు మీడియం మెటీరియల్ చదువుతూ ఇంగ్లీష్లో దాన్ని మీరు ట్రాన్స్లేట్ చేసుకోవాల్సిందే. ఇంతకు మించి వేరే సజెస్ట్ చేయలేను నేను. Hope you understand. So ఈ వీడియోలో నేను ఎంత చెప్పాలనుకున్నది అంతా మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మనం మేబీ ఇదే రోజు ఈరోజు ఈవినింగ్ ఒక వీడియోలో నేను డెఫినెట్గా ఎనీ పర్టికులర్ టాపిక్ తీసుకొని మోస్ట్ ఎక్స్పెక్టెడ్ లేదా most important problems point of వ్యూలో ఒక్కొక్క టాపిక్ నుంచి చెప్పడానికి ట్రై చేస్తాను కమింగ్ డేస్లో. ఇంటర్మీడియట్ మాత్రం డెఫినెట్గా as much as I can, అంటే నేను చెప్పగలిగినంత కంటెంట్ నేను ప్రిపేర్ అయ్యినా సరే చెప్పడానికి ట్రై చేస్తాను. Hope I made it very clear. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మెహర్గోపాల్.